మొక్కే కదా అని లైట్ తీసుకుంటున్నారా? ఒకటి యాభైకి పైగా వ్యాధుల్ని నయం చేసే బ్రహ్మాస్త్రం మధుమేహులకి, బీపీ రోగులకి మందుగా పనిచేస్తుందని, శ్వాసకోశ, మూత్రాశయ, జీర్ణ సంబంధ సమస్యల్ని, ఇన్ఫెక్షన్లు, పుండ్లు వంటి వ్యాధుల్ని నివారిస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. Anti fungal, anti bacterial, anti inflammatory గుణాలెన్నో రణపాల ఆకుల్లో గుర్తించారు. ఇందులోని ఫ్లేవనాయిడ్లు, గ్లైకోసైడ్లు, స్టెరాయిడ్లు, కర్బన ఆమ్లాలకు క్యాన్సర్ను నిరోధించే శక్తి ఉందట. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో లభించే ప్రతి మొక్క, చెట్టు ఏదో ఒక రకంగా ఔషధ మూలికగా పనిచేస్తుంది. కొన్ని మూలికలు ఆకుల రూపంలో కూడా ఉంటాయి. ఎన్నో ఏళ్లుగా మన ఆయుర్వేదంలో ఇలాంటి మొక్కలు, ఆకులను ఔషధంగా వినియోగిస్తున్నారు. చాలా మంది ఇంట్లోనే ఆయుర్వేద మూలికలు కలిగిన మొక్కలను పెంచుకుంటున్నారు. ప్రస్తుతం పెంచుకుంటున్న వాటిలో ranapalamokka ఒకటి. దీనిని వినియోగించడం వల్ల శరీరానికి చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. రణపాల ఆకు తింటే ఒకటి యాభైకి పైగా రోగాలను నయం అవుతాయని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. జీర్ణాశయంలో అల్సర్లు తగ్గుతాయి. అజీర్ణం, మలబద్ధకం సమస్యలను నివారిస్తుంది. రణపాల ఆకులు కిడ్నీల సమస్యలను నివారిస్తుంది. బ్లాడర్లో ఉండే స్టోన్లు కరిగిపోతాయి. డయాలసిస్ రోగులకు మేలు చేస్తుంది. మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. రణపాల మొక్కలో anti bacterial, anti viral, anti fungal, anaphylactic లక్షణాలు అధికం. ఇందులోని ఫ్లేవనాయిడ్లు, గ్లైకోసైడ్లు, స్టెరాయిడ్లు, కర్బన ఆమ్లాలకు క్యాన్సర్ను నిరోధించే శక్తి ఉందట. Anti fungal, anti bacterial, anti inflammatory గుణాలెన్నో రణపాల ఆకుల్లో గుర్తించారు. మధుమేహులకి, బీపీ రోగులకి మందుగా పనిచేస్తుందని, శ్వాసకోశ, మూత్రాశయ, జీర్ణ సంబంధ సమస్యల్ని, ఇన్ఫెక్షన్లు, పుండ్లు వంటి వ్యాధుల్ని నివారిస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. Anti fungal, anti bacterial, anti inflammatory గుణాలెన్నో రణపాల ఆకుల్లో గుర్తించారు. మధుమేహులకి, బీపీ రోగులకి మందుగా పనిచేస్తుందని, శ్వాసకోశ, మూత్రాశయ, జీర్ణ సంబంధ సమస్యల్ని, ఇన్ఫెక్షన్లు, పుండ్లు వంటి వ్యాధుల్ని నివారిస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. కామెర్లు ఉన్నవారు ఉదయం, సాయంత్రం ఈ ఆకుల రసాన్ని ముప్పై ఎంఎల్ తీసుకుంటే వ్యాధి నయం అవుతుంది. రణపాల ఆకులను తినడం వల్ల హై బీపీ తగ్గుతుంది. మూత్రంలో రక్తం, చీము వంటి సమస్యలను నివారిస్తుంది. రణపాలలో జలుబు, దగ్గు, విరేచనాలను నయం చేసే గుణాలు ఉన్నాయి. రణపాల ఆకులను పేస్ట్లా చేసి నుదుటిపై పట్టీలా వేస్తే తలనొప్పి తగ్గుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.